Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో ఈరోజు వచ్చేసి వారాహి అమ్మవారి నవరాత్రుల్లో మూడో రోజు అన్నమాట. సో నేను ఈరోజు వచ్చేసి అమ్మవారికి అయితే ప్రసాదం తీసుకెళ్దామనేసి అనుకుంటున్నాను. అందుకోసం అనేసి ఇక్కడ వచ్చేసి ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. రవ్వ అనేది ఆల్రెడీ వేయించి పెట్టేసేసుకున్నాను. నేతిలో కొంచెం కిస్మిస్ వేసేసి ఇంకా చాలా కేజీ బావు తీసుకున్నాను అనమాట రవ్వ. సో ఒకే కడాయిలో అయితే సరిగ్గా వేగదు అనేసి ఇంకా రెండు కడాయిలలో సగం సగం పోసి అయితే వేయించుకున్నాను. సిమ్లో పెట్టి వేయించుకోవాలి చాలా. సో లడ్డు అనేది సిమ్లో పెట్టి వేయించుకుంటే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను ఫస్టే షుగర్ అనేది మిక్సీ చేసి పెట్టేసేసుకున్నాను. దాంట్లో ఒక 10 దాకా ఇలాచీలు అయితే వేసి పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక 2 కొబ్బరికాయలు ఇష్టం అండి, ఇంకొకటి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఒక కిలోంబావుకి అయితే ఒక 2 అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. నేనైతే ఒక 2 కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను. దాన్ని కూడా మిక్సీలో వేసేసి మిక్సీ అనేది చేసేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఇవి స్టార్ట్ చేయకముందుకే చింతపండు కూడా నానబెట్టి పెట్టేసేసుకున్నాను పులిహోర పులుసు కోసం అనేసి. అమ్మవారికి చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టం అంట. సో అందుకోసం అనేసి నేను మ్యాక్సిమం టెంపుల్స్కి ఎప్పుడైనా ప్రసాదం తీసుకెళ్ళాలి అనుకుంటే మటుకు చింతపండు పులిహోర అయితే చేసుకొని వెళ్తాను. సో ఈసారి వారాహి నవరాత్రులలో అయితే నేనైతే ఈ లడ్డు పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ అనుకున్నాను నవరాత్రులలో లలిత చదువుకుందాము అనేసి. సో నాకు అప్పుడు కుదరలేదనమాట. ఈసారి అయితే కరెక్ట్గా నవరాత్రులు అయితే కుదురుతున్నాయి. ఇప్పటి వరకైతే సక్సెస్ఫుల్గా అయితే టెంపుల్కి వెళ్ళడం, లలిత చదువుకోవడం అయితే జరుగుతుంది. సో లడ్డు ప్రిపరేషన్కి అయితే మొత్తం అన్నీ అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చింతపండు నానబెట్టాను కదా, దాన్ని వచ్చేసి మంచిగా మామూలుగా ఒక చిన్న గిన్నె ఉన్నా సరిపోతుంది. లేదంటే మనం ఏమన్నా జ్యూస్ అట్లాంటివి వడబోస్తాం కదా, ఫిల్టర్ అట్లాంటిదైనా ఏం కాదనమాట. సో నేను అలాంటి ఒక స్ట్రెయినర్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మంచిగా చింతపండు అయితే వడబోసాను. ఇక్కడ వచ్చేసి నేను కేజీకి సరిపడా చేస్తున్నాను కాబట్టి మనం ఎప్పుడైనా పులుసు కొంచెం ఎక్కువే చేసి పెట్టుకోవాలన్నమాట. మనము ఇంత క్వాంటిటీ అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ చేసి పెట్టుకుంటే ఒక్కొక్కసారి పులుపు సరిపోయినా సరిపోకపోయినా తెలుస్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక కేజీకి 350 గ్రామ్స్ అయితే చింతపండు తీసుకున్నాను. నాకు కొంచెం మిగిలింది.
అంటే కేజీన్నరకు సరిపడా అంత అన్నమాట. సో నేను ఒక పావు కేజీకి సరిపడా అంత తీసి పక్కన పెట్టుకున్నాను. మంచి గుజ్జు అనేది తీసిన తర్వాత ఇంకా స్టవ్ మీద పెట్టేసేసి దాంట్లో వచ్చేసి కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసేసి స్టవ్ ఆన్ చేసేసుకున్న తర్వాత ఇంకా మనము మూత అయితే పెట్టుకోవాలి. మంచిగా ఆయిల్ వేస్తాం కదా, ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ అనేది మంచిగా బయటికి రావాలన్నమాట. అప్పుడైతే చింతపండు పులిహోర ఆల్మోస్ట్ మీరు ఈ విధంగా చేసి పెట్టుకుంటే అయితే 1 ఇయర్ ఈజీగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. సో అది వచ్చేసి స్టవ్ మీద పెట్టేసేసిన తర్వాత ఇక్కడ నేను లడ్డు ప్రిపరేషన్కి అయితే కూర్చున్నాను. మనమంతా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, రవ్వ, చక్కెర, కొబ్బరి ఇవన్నీ మిక్సీ వేసి పెట్టేసేసుకున్నాం కదా. కొంతమంది రవ్వ కూడా మిక్సీలో వేస్తారు, బట్ మా మదర్ అయితే ఇలాగే చేసేవారు అనమాట. సో నేను కూడా ఇలాగే చేస్తున్నాను. దాంట్లో వచ్చేసి కొన్ని పాలు పోసుకుంటూ మంచిగా ఫస్ట్ అయితే ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఇంకా కలుపుకుంటూ లడ్డు అనేది కట్టడమే. మరి ఒకటేసారి చాలా పాలు పోసేసినా కానీ మెత్తగా అయిపోయి లడ్డు అనేది రాదు. సో కొంచెం కొంచెం పోసుకుంటూ మనము మన లడ్డుకు సరిపడంత చూసుకుంటూ మనము పాలైతే పోసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం అంతా కలిసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను లడ్డు అయితే స్టార్ట్ చేసేసాను. నేను అనుకున్న క్వాంటిటీ వచ్చేసి 108 అనమాట. సో అమ్మవారికి 108 అష్టోత్తరాలు 108 అంటే ఇష్టం అనేసి ఇంకా నేను 108 అయితే అనుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి కేజీ బావు రవ్వ, కేజీ బావు చక్కెర, ఒక 2 కొబ్బరికాయలకు వచ్చేసి ఆల్మోస్ట్ 130 వరకు అయినాయి అనమాట. ఒక చిన్న మంచి సైజులో కట్టాను, అన్నీ ఒకే సైజులో ఉండేటట్టు చూసుకున్నాను అనమాట. నాకు అది ఫస్ట్ నుంచి ఒక హ్యాబిట్, ఏది చేసినా కంటికి ఫస్ట్ మంచిగా కనిపించాలి, తర్వాత టేస్ట్ కూడా బాగుండాలన్నమాట. సో అందుకోసం అనేసి ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా చూడ్డానికి బాగా అనిపించదు కదా. సో నేనైతే కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ ఇలా చేస్తూ ఉంటాను. సో మన లడ్డూలు అయితే ఆల్మోస్ట్ నాకు ఒక 3 అవర్స్ పట్టింది ఇవన్నీ చేయడానికి. ఈ మధ్యలో నేను చింతపండు పులిహోర కూడా అయిపోయిందనమాట, అది బంద్ చేసేసాను.
సో మన లడ్డూలు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ఇవండి మన రవ్వ లడ్డూలు, చాలా బాగున్నాయంట. టెంపుల్లో చాలామంది అయితే చెప్పారు. కొంతమంది అయితే ఇంకా మనకు కొంచెం ప్రసాదంగా ఇస్తారు కదా ఇంటికి మనం తీసుకెళ్ళిన దాంట్లో. సో ఈ క్యాన్లలో అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి పులిహోర అండ్ లడ్డు.
యంతి పాత్రేషు పిబతో జనానో
ये पथां
తీర్థాని ప్రచరంతి శృతావంతో నిశంకినః.
एतावन्तश्च.
చక్షుర్ముఖం గురు శీఘ్రం
సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ అయ్యగారు అయితే చాలా బాగా చేస్తారండి. సో ఇంకా వీడియో అయితే ఎక్కువ చేయలేదు, చాలా అలసిపోయానన్నమాట. సో మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.